ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆ అమ్మవారి కరుణా కటాక్ష సిద్ధిరస్తుగా మనం ఈ వీడియోలో అశ్విని, భరణి, కృత్తిక ఈ నక్షత్రాల వారికి సరిపోయే అంటే శుభం కలిగించే నక్షత్రాలు ఏవి అంటే, వివాహం చేసుకోవాలి అంటే ఏ నక్షత్రం వారిని వివాహం ఆడితే జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది, ఏ నక్షత్రంలో గృహప్రవేశం చేస్తే సుఖప్రదమైన జీవితం లభిస్తుంది, తొలిసారిగా ఉద్యోగానికి ఏ నక్షత్రం నాడు వెళితే బాగుంటుంది, ఇలాంటి ముఖ్య విషయాలు అన్నీ ఎప్పుడు చేస్తే శుభం కలుగుతుంది అని తెలుసుకునే వరుస క్రమంలో ఒకటవ భాగంలో మనం ముందుగా ఈ వీడియోలో అశ్విని, భరణి, కృత్తిక ఈ నక్షత్రాల గురించి తెలుసుకుందాం. నేను ఇంతకుముందు తారాబలం ఎలా చూడాలి అనే వీడియో కూడా మన ఛానల్లో పెట్టి ఉన్నాను. మీరు గనక ఆ వీడియో చూస్తే మీరే సులభంగా ఇతరులకు తారాబలం చెప్పగలరు. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్, మీరు గనక వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, ఒక షేర్ చేయండి, మీ సపోర్ట్నివ్వండి. ఇక స్టార్ట్ చేద్దాం. మనకు 29 నక్షత్రాలు. ఆ క్రమంలో అశ్విని నక్షత్రము మొదటి నక్షత్రము. అశ్విని నక్షత్రము కేతు గ్రహానికి చెందినటువంటి నక్షత్రము. మరి ఈ నక్షత్రంలో పుట్టిన వారికి ఏ నక్షత్రాలు బాగుంటాయి, మేలు చేస్తాయి? అవి వివాహానికి లేదా శుభకార్యాలకు, ఈవెన్ ఫ్రెండ్షిప్కు కూడా మీకు అనుకూలమైన నక్షత్రాల వారితో మీ స్నేహము సంతోషకరంగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక ఈ అశ్విని నక్షత్రానికి సరిపోయే శుభ నక్షత్రములు ఏమిటో చూద్దాం. భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిష, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ నక్షత్రాలన్నీ కూడా అశ్విని నక్షత్రం వారికి చక్కగా సరిపోతాయి. ఈ నక్షత్రంలో జన్మించిన వారిని వీరు వివాహం ఆడితే కూడా శుభకరంగా ఉంటుంది. ఇక భరణి నక్షత్రం వారికి కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఘ, ఉత్తర, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, అశ్విని ఈ నక్షత్రములు చక్కగా వీరికి సరిపోతాయి. ఇక కృత్తికా నక్షత్రం వారికి రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఖ, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిష, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి ఈ నక్షత్రాలన్నీ కూడా కృత్తికా నక్షత్రం వారికి చక్కగా సరిపోతాయి.
ఇలా మీకు సరిపోయే నక్షత్రాలలో అన్ని శుభకార్యాలు చేసుకోవచ్చు. ఇలా మీకు సరిపోయే నక్షత్రాల వారితో మీ జీవిత ప్రయాణం కూడా చక్కగా సాగిపోతుంది. ఇలా మిగిలిన భాగాలలో మిగిలిన నక్షత్రాల గురించి తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.